తెలంగాణలో బస్ పాస్ రేట్లు పెరిగాయి. బస్ పాస్ రేట్లను ఆర్టీసీ 20%కి పైగా పెంచింది. 1300 రూపాయలు ఉన్నటువంటి మెట్రో పాస్ను 1600కు పెంచింది. 1150 రూపాయలు ఉన్నటువంటి ఆర్డినరీ బస్ పాస్ను 1400కు పెంచింది. గ్రీన్ మెట్రో ఏసీ బస్ ఛార్జీలు కూడా పెరిగాయి. తెలంగాణలో బస్ పాస్ రేట్లు పెంచినట్టు తెలుస్తోంది. తెలంగాణ ప్రభుత్వం పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. Nagendra.
Thank you Chandu. Telangana రాష్ట్రంలో ఆర్టీసీ కీలక నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. ముఖ్యంగా ఆర్టీసీ బస్ పాసులతో పాటు అదేవిధంగా టికెట్ల రేట్లను పెంచుతూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ప్రస్తుతం బస్ పాసులకు సంబంధించినటువంటి అంశంలో 1300 ఉన్నటువంటి బస్ పాస్ని 300 పెంచుతూ 1600కి పెంచినటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు 1150 రూపాయలు ఉన్నటువంటి బస్ పాస్ని అదేవిధంగా 1400కి పెంచినటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు గ్రేటర్ హైదరాబాద్తో పాటు అదేవిధంగా గ్రీన్ మెట్రో సిటీ ఏసీ బస్సులకు సంబంధించి ఛార్జీలను కూడా పెంచడం జరిగింది. ఈ ఛార్జీలన్నీ కూడా ఈ రోజు నుంచే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమల్లోకి రాబోతున్నాయి. దీనిపైన ముఖ్యంగా ఈరోజు ఆర్టీసీ పెంచినటువంటి బస్ ఛార్జీల పెంపు పైన పూర్తిగా విద్యార్థులతో పాటు అదేవిధంగా ఉద్యోగస్తులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే బస్ ఛార్జీలు కానీ అదేవిధంగా ఆర్టీసీకి సంబంధించి పాసులు కానీ రేట్లు చాలా ఎక్కువ స్థాయిలో ఉన్నాయి. మరొకసారి బస్ పాసులకు సంబంధించి మరొకసారి 300 ఒకేసారి 1300 ఉన్నటువంటి బస్ పాస్ని 300 ఒకేసారి పెంచి 1600 చేయడాన్ని విద్యార్థులంతా కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్నారు, విద్యార్థులు కానీ అటు ఉద్యోగులు కానీ. దీంతో పాటు 1150 రూపాయలు ఉన్న దాన్ని అదేవిధంగా 1400 చేశారు. అంటే 250 రూపాయల ఛార్జీలను ఒకేసారి పెంచినటువంటి పరిస్థితి ఉంది ప్రస్తుతం. దీంతో పాటు 20% అదనంగా టికెట్ రేట్లను కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెంచుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ప్రతి ఒక్కరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఒకవైపు మహిళలకు సంబంధించినటువంటి అంశంలో ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నప్పటికీ మరొకవైపు విద్యార్థులకు సంబంధించి అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశంలో బస్ పాసులను అదేవిధంగా టికెట్ల రేట్లని ఏ విధంగా ఒకేసారి 20% పెంచుతారు అంటూ కూడా వారంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్ణయంలో మరొకసారి ఆర్టీసీ పునరాలోచించాలనేటటువంటి డిమాండ్ని ప్రధానంగా విద్యార్థులు కానీ ఉద్యోగులు కానీ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి దీనిపైన ఆర్టీసీ ఏమైనా వెనక్కి తగ్గుతుందా లేక ఈ రోజు నుంచి అమలు చేసినటువంటి ఛార్జీలు అదేవిధంగా కొనసాగిస్తుందా అన్నది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుంది Chandu.
Right Nagendra, thank you.